Hi friends, welcome back to Telugu Car Guide. Friends, Kia సెల్టాస్లో రీసెంట్గా కియా వాళ్ళు కొత్త బేస్ వేరియంట్ని లాంచ్ చేయడం జరిగింది. అదేనండి H T E optional variant. H T E variant కంటే ఇరవై మూడు వేలు అనేది ఎక్కువగా ప్రైస్ పెట్టారు. అండ్ that two HTE వేరియంట్ని remove చేయడం జరిగింది. సో ఇప్పుడు ఈ హెచ్టిఈ ఆప్షనల్ వేరియంట్ అనేది మనకు బేస్ వేరియంట్ అనమాట. సో ఈ వేరియంట్లో ఏమేం ఫీచర్స్ యాడ్ చేశారు, ఏంటి అనేది టోటల్గా చూద్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ పర్టిక్యులర్ బేస్ వేరియంట్ అనేది solid white, silver, red, grey, black, imperial blue, olive green ఇలాగ సెవెన్ మోనోటోన్ కలర్స్లో అవైలబుల్గా ఉంటుంది. One point five litre four cylinder petrol ఇంజిన్లో అవైలబుల్గా ఉంటుంది. ఈ ఇంజిన్ అనేది one hundred and fifteen P S of power, one hundred and forty four newton meters of torque వరకు జనరేట్ చేస్తుంది. సిక్స్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్లో మాత్రమే అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఫిఫ్టీన్ కిలోమీటర్ పర్ లీటర్ వరకు మైలేజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. ఇకపోతే one point five litre four cylinder turbo diesel engine, ఈ ఇంజిన్ అనేది one hundred and sixteen P S of power, two fifty newton meters of torque వరకు జనరేట్ చేస్తుంది. సిక్స్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్లో మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ట్వంటీ కిలోమీటర్ పర్ లీటర్ వరకు మైలేజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక ఎక్స్టీరియర్ వైజ్గా చూస్తే కియా వాళ్ళ టైగర్ నోస్ సిగ్నేచర్ గ్రిల్ అనేది నోటీస్ చేయొచ్చు. అండ్ ఈ కార్లో ఫ్రంట్ అండ్ రియర్లో సిల్వర్ కలర్లో స్కిడ్ ప్లేట్స్ వస్తున్నాయి. హాలోజన్ ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్ వస్తుంది. అలాగే నార్మల్ హాలోజన్లో టర్న్ ఇండికేటర్ వస్తుంది. But star map L E D D R L అయితే నోటీస్ చేయొచ్చు. ఫాగ్ ల్యాంప్ ఏం రావట్లేదు, బట్ దానికి సంబంధించిన ప్రొవిజన్ ఉంది. సో మీరు జెన్యూన్ కానీ ఆఫ్టర్ మార్కెట్ ఫాగ్ ల్యాంప్స్ ఇలాంటివి ఇన్స్టాల్ చేయించుకోవచ్చు. సో ఇంకా సైడ్ ప్రొఫైల్లో చూస్తే వీల్ ఆర్చ్ క్లాడింగ్ చూడొచ్చు, ఎలాగ ప్రాపర్గా సెట్ అయిందో. ఈ పర్టికులర్ బేస్ వేరియంట్లో sixteen inch normal steel wheel with wheel కవర్తో అవైలబుల్గా ఉంటుంది. ఫ్రంట్ అండ్ రియర్లో డిస్క్ బ్రేక్స్ వస్తాయి. ఫ్రంట్లో మెక్ఫెర్సన్ స్ట్రట్ సస్పెన్షన్ సిస్టమ్ వస్తుంది. రియర్లో coupled torsion beam axle suspension సిస్టమ్తో వస్తుంది. ఫెండర్ మీదనే టర్న్ ఇండికేటర్ నోటీస్ చేయొచ్చు. మాన్యువల్లీ అడ్జస్టబుల్ ఓఆర్విఎమ్స్ ఉంటాయి, బాడీ కలర్లోనే ఉంటాయి. అంటే ఈ ఓఆర్విఎమ్స్ని ఇట్లా టాగుల్ ఉంటుందన్నమాట, దీంతో అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎలక్ట్రికల్గా ఏమీ ఉండదు. విండో లైనింగ్ నోటీస్ చేయొచ్చు, ఇలాగ బ్లాక్ కలర్లో ఉంటుందన్నమాట. మ్యాట్ బ్లాక్లో బీ పిల్లర్ ఉంటుంది. C pillar quarter glass notice చేయొచ్చు ఎలా ఉందో. షార్క్ ఫిన్ యాంటీనా ఉంటుంది. Fifty litres of fuel tank కెపాసిటీతో వస్తుంది గైస్. రియర్లో చూస్తే star map L E D tail lamps అనేవి నోటీస్ చేయొచ్చు. Same as like top end variant లాగా ఉంటుందన్నమాట. ఇంటిగ్రేటెడ్గా స్పాయిలర్, ఇందులోనే హై మౌంటెడ్ స్టాప్ ల్యాంప్ వస్తుంది. కియా బ్యాడ్జింగ్ నోటీస్ చేయొచ్చు. Seltos బ్యాడ్జింగ్ ఉంటుంది. లోవర్ బంపర్లో చూస్తే రిఫ్లెక్టర్, రివర్స్ ల్యాంప్స్ నోటీస్ చేయొచ్చు. సేమ్ సిల్వర్ కలర్లో హ్యూజ్ స్కిడ్ ప్లేట్ ఉంటుంది. ఫోర్ రియర్ పార్కింగ్ సెన్సార్స్ ఉంటాయి. రియర్ పార్కింగ్ కెమెరాతో కూడా వస్తుంది. అది కూడా బేస్ వేరియంట్ అండి. బూట్ స్పేస్ గురించి మాట్లాడితే four hundred and thirty three litres of boot స్పేస్తో వస్తుంది. చాలా ఫ్లాట్ ఉంటుందన్నమాట ఫ్లోర్ అనేది. అండ్ త్రీ కేజీ కెపాసిటీతో హుక్స్ నోటీస్ చేయొచ్చు. స్పేర్ వీల్ గురించి మాట్లాడితే same sixteen inch steel wheel అనేది స్పేర్ వీల్ లాగా ఇవ్వడం జరిగింది. ట్రంక్ క్లోజ్ చేయడానికి ప్రాపర్గా హ్యాండిల్ ఇచ్చారు. అండ్ ఎమర్జెన్సీ ఎగ్జిట్ స్లాట్ కూడా నోటీస్ చేయొచ్చు.
కీ అనేది ఇలా ఉంటుందన్నమాట. రిమోట్ సెంట్రల్ లాకింగ్తో వస్తుంది. ఫ్లిప్ కీ వస్తుందన్నమాట. లాక్ అన్లాక్ బటన్ ఉంటుంది. అండ్ ఈ బటన్ని క్లిక్ చేసి మనము బూట్ని అన్లాక్ కూడా చేసుకోవచ్చు. చాలా ప్రీమియంగా ఉంటుంది కీ అనేది. ఇంకా ఇంటీరియర్స్ గురించి మాట్లాడితే ఆల్ బ్లాక్ ఇంటీరియర్స్ ఉంటాయన్నమాట. సో మీరు నోటీస్ చేయొచ్చు. రియర్లో ఏసీ వెంట్ ఉంటుంది. టూ టైప్ సి పోర్ట్స్ ఉంటాయి. మొబైల్ ప్లేస్ చేసుకోవడానికి ప్రాపర్గా స్పేస్ ఉంటుందన్నమాట. రియర్లో ఫిక్స్డ్ హెడ్ రెస్ట్తో వస్తున్నాయన్నమాట సీట్ అనేది. ఇది బెంచ్ ఫోల్డబుల్ సీటు. సెంటర్లో ఆర్మ్రెస్ట్ ఇలాంటివి అయితే ఏం రావట్లేదు. But three point seat belts వస్తున్నాయి. ఐసోఫిక్స్ చైల్డ్ సీట్ మౌంట్స్తో వస్తుందన్నమాట. రియర్లో సన్షేడ్ కర్టెన్స్ వస్తున్నాయి. Silver treated door openers notice చేయొచ్చు. Power window control, speaker placing, bottle హోల్డర్తో కూడా వస్తుంది. చైల్డ్ సేఫ్టీ లాక్ కూడా నోటీస్ చేయొచ్చు. సో ఇప్పుడు ఫ్రంట్లో చూద్దాము. మెయిన్గా manually height adjustable driver seat వస్తుంది బేస్ వేరియంట్ నుంచి. ఇది ఒక good thing. Fuel lid opener ఉంటుంది. Dead pedal, fuse box, bonnet opener notice చేయొచ్చు. Traction control button, idle start stop, three level head lamp controller కూడా నోటీస్ చేయొచ్చు. ఏసీ వెంట్ చుట్టూ సిల్వరిష్ సార్ట్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది. డాష్ బోర్డ్ అనేది ఇలా ఉంటుంది అనమాట. గ్రే కలర్ సార్ట్ ఆఫ్ ఇన్సర్ట్తో ఉంటుంది. All black with grey inserts. Door pad అనేది నోటీస్ చేయొచ్చు ఎలా ఉందో. సిల్వర్ ట్రీట్మెంట్తో డోర్ ఓపెనర్స్ ఉంటాయి. ఫోర్ పవర్ విండో కంట్రోల్స్ ఉంటాయి. లాక్ అన్లాక్ ఉంటుంది. చైల్డ్ సేఫ్టీ లాక్ ఉంటుంది. కీ రింగ్ అనేది ఇలా ఉండిద్ది అనమాట. పుష్ స్టార్ట్ స్టాప్ బటన్ అయితే ఏం రావట్లేదు ఈ పర్టికులర్ బేస్ వేరియంట్లో. Eight inch touch screen infotainment system వస్తుంది. సో ఇప్పటి నుంచి మీరు ఆఫ్టర్ మార్కెట్ పనికిరాని టచ్ స్క్రీన్లు ఇన్స్టాల్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదు. ఈ టచ్ స్క్రీన్ అనేది wireless Android Auto and Apple కార్ప్లేకి support చేస్తుంది. బ్లూటూత్, ఎఫ్ఎం, యూఎస్బికి సపోర్ట్ చేస్తుంది. Four speakers plus two tweeters ఉంటాయి. అండ్ దీనికి సంబంధించిన కంట్రోల్స్ కూడా మీరు ఇక్కడ నోటీస్ చేయొచ్చు. హెజార్డ్ బటన్ కంట్రోల్ నోటీస్ చేయొచ్చు. ఏసీ వెంట్స్లో సిల్వరిష్ సార్ట్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది. మాన్యువల్లీ అడ్జస్టబుల్ ఏసీ కంట్రోల్స్ ఉన్నాయి. దాని ఫిజికల్ బటన్స్ నోటీస్ చేయొచ్చు. Twelve volt power socket, U S B socket, type C socket ఉంటుంది. అండ్ అలాగే ఫోన్ ప్లేస్ చేసుకోవడానికి ప్రాపర్గా టూ స్పేసెస్ ఇచ్చారు అప్ అండ్ డౌన్లో. సో ఈజీగా టూ ఫోన్స్ ప్లేస్ చేసుకోవచ్చు. సెంటర్ కన్సోల్లో చూడండి, గ్రే సార్ట్ ఆఫ్ ఇన్సర్ట్ ఉందన్నమాట డాష్ బోర్డుకి సింక్ చేస్తూ. గేర్ నాబ్ అనేది ఇలా ఉండిద్ది. సెంటర్ కన్సోల్లో టూ కప్ హోల్డర్స్ ఉన్నాయి. ఫ్రంట్లో సెంటర్ ఆర్మ్రెస్ట్ వస్తుంది. సాఫ్ట్ టచ్ ట్రీట్మెంట్తో డీసెంట్ ఇనఫ్ ఆఫ్ స్పేస్తో ఉంటుంది. గ్లో బాక్స్ కూడా డీసెంట్ ఇనఫ్ ఆఫ్ స్పేస్తో ఉంటుంది. Manually adjustable inside rear view mirror check చేయొచ్చు. Sun glass holder, front reading lamps అనేవి హాలోజన్లో వస్తున్నాయన్నమాట. రియర్లో కూడా రీడింగ్ ల్యాంప్స్ వస్తున్నాయి. ప్యాసింజర్ సైడ్ సన్ వైజర్లో వ్యానిటీ మిర్రర్ వస్తుంది. అలాగే సీట్ బెల్ట్స్ అనేవి హైట్ అడ్జస్టబుల్ ఉంటాయి. From the basic variant itself this is the best thing అని చెప్పొచ్చు. సో that short people ఎవరైనా ఉంటే సీట్ బెల్ట్ని డౌన్ చేసుకోవచ్చు. హైట్ పీపుల్ ఎవరైనా ఉంటే సీట్ బెల్ట్ని హైట్ చేసుకోవచ్చు. గ్రాబ్ హ్యాండిల్స్ కూడా చెక్ చేయొచ్చు. రీట్రాక్టబుల్ అనమాట.
డ్రైవర్ సైడ్ సన్వైజర్లో టికెట్ హోల్డర్ ఉంటుంది. త్రీ స్పోక్ స్టీరింగ్ వీల్ వస్తుందన్నమాట. Normal rounded steering wheel, leather wrapped treatment ఏం రాదు. Tilt adjustable steering wheel guys ఇది. లెఫ్ట్ సైడ్లో చూడండి, వైపర్ కంట్రోల్స్ ఉన్నాయి. అండ్ రైట్ సైడ్లో హెడ్ ల్యాంప్ కంట్రోల్స్ అనేవి చెక్ చేయొచ్చు. ఫుల్ డిజిటల్ ఇన్స్ట్రుమెంటల్ క్లస్టర్ వస్తుంది. సెంటర్లో four point two inch multi information display ఉంటుంది. దాని కంట్రోల్స్ అనేవి స్టీరింగ్ పైన రైట్ సైడ్లో చెక్ చేయొచ్చు. లైట్స్ అండ్ సెట్టింగ్స్ ఇవన్నీ ఉంటాయి. అండ్ డిఎఫ్ లెవెల్ చెక్ చేసుకోవచ్చు, ఎంత పర్సంటేజ్ ఉంది ఏంటి అనేది. అండ్ అదేవిధంగా మీరు ఎప్పుడైతే ఫ్యూయల్ రీఫ్యూయల్ చేస్తారో అప్పటి నుంచి ఆటోమేటిక్గా జీరో అవుతుందన్నమాట. మీరు జీరో చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఈ కార్లో tyre pressure monitoring system everything మీకు చాలా సింపుల్ ఉంటుంది, చాలా యూనిక్గా ఉంటుందన్నమాట యూఐ అనేది. ఇంకా స్టీరింగ్ పైన లెఫ్ట్ సైడ్లో మల్టీమీడియా కంట్రోల్స్ అనేవి చెక్ చేయొచ్చు. సో ఇది గైస్ ఓవరాల్గా ఇంటీరియర్స్ అండ్ ఎక్స్టీరియర్స్. సో ఇక ఈ particular Kia Seltos H T E optional base వేరియంట్లో వచ్చే సేఫ్టీ ఫీచర్స్ గురించి చెప్తే మీ మైండ్ బ్లాక్ అయిపోతుంది అనమాట. స్టాండర్డ్గా కియా వాళ్ళు బేస్ వేరియంట్ తీసుకున్నా, టాప్ ఎండ్ వేరియంట్ తీసుకున్నా కానీ స్టాండర్డ్గా ఒక ఫిఫ్టీన్ ఫీచర్స్ అనేవి ఇస్తున్నారనమాట. అవేంటో ఇప్పుడు చూద్దాం. Six air bags, A B S with E B D, electronic stability control, vehicle stability management, hill assist control, four disc brakes, brake force assist, emergency stop signal, tyre pressure monitoring system, rear parking sensors, rear parking camera, speed sensing auto door lock, impact sensing auto door unlock, seat belt reminder, three point seat belts, driver rear view monitor లాంటి మంచి మంచి సేఫ్టీ ఫీచర్స్ అనేవి స్టాండర్డ్గా ఇవ్వడం జరిగింది. సో గైస్, ఇక చూశారు కదా, ఆల్మోస్ట్ మీకు అన్ని ఫీచర్స్ వస్తున్నాయి. బేస్ వేరియంట్ తీసుకొని మాడిఫై చేయించుకోవాలి అనుకునే వాళ్ళు డెఫినెట్గా ఇప్పటి నుంచి బేస్ వేరియంట్ తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ particular Kia Seltos H T E optional variant కనుక మీరు తీసుకున్నట్లయితే ఎల్ఈడి బల్బులు, ఫ్రంట్లో ఫాగ్ ల్యాంప్స్, ఎలాయ్ వీల్స్, టాప్లో roof rails, seat covers, mats, steering cover, rear parcel tray ఇవి వేయించుకుంటే చాలండి, ఆల్మోస్ట్ మీ కారు టాప్ ఎండ్ వేరియంట్ లాగా కనిపిస్తుంది అనమాట. ఎవరైతే బడ్జెట్లో తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ గురించి చెప్తున్నాను. ఇలాగ మీకు కావాల్సిన రిక్వైర్మెంట్ని మీరు చూస్ చేసుకునే బ్రాండ్ని బట్టి యాభై వేల నుంచి ఎనభై వేలు కనుక స్పెండ్ చేసినట్లయితే ఈ particular Kia Seltos H T E optional అనేది కంప్లీట్గా టాప్ ఎండ్ వేరియంట్ లాగా మార్చుకోవచ్చు. సో ఇప్పటి నుంచి మీరు లక్ష, లక్షన్నర, రెండు లక్షలు స్పెండ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. సో ఇక మీరు వెయిట్ చేస్తున్న ప్రైజెస్ గురించి మాట్లాడితే ఈ particular Kia Seltos H T E optional petrol manual ex showroom price అనేది పదకొండు లక్షల పదమూడు వేలు పెట్టారు. సో ఆన్ రోడ్ వచ్చేసరికి పదమూడు లక్షల అరవై ఐదు వేలు పడుతుంది. Diesel six speed manual transmission పన్నెండు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఎక్స్షోరూమ్ ప్రైస్గా పెడితే ఆన్ రోడ్ వచ్చేసరికి పదిహేను లక్షల అరవై ఐదు వేలు అనేది ఆన్ రోడ్ వస్తుందన్నమాట. ఈ ఆన్ రోడ్లో వాళ్ళు చెప్పిన ex showroom price, road tax, insurance, T C S ఇవి నాలుగు కలుపుకొని ఆన్ రోడ్ ప్రైస్ అనమాట. ఈ ఆన్ రోడ్ ప్రైస్ అనేది అన్ని ఏరియాస్లో ఒకే విధంగా ఉండదు. ఒక పదిహేను వేల నుంచి ముప్పై వేలు అనేది అటు ఇటుగా ఉంటుంది. డిస్కౌంట్స్ ఉన్నప్పుడు ఇంకా తక్కువ కూడా వస్తే రావచ్చు.
సో ఇక్కడ మీరు క్లియర్గా చెక్ చేయొచ్చు, పెట్రోల్కి డీజిల్కి ఎగ్జాక్ట్గా రెండు లక్షల డిఫరెన్స్ ఉందన్నమాట. సో దీన్ని బట్టి, అలాగే మీరు తిరిగే డిస్టెన్స్ని బట్టి పెట్రోలా డీజిలా అనేది డిసైడ్ అవ్వచ్చు. సో ఇది guys full fledged review of Kia Seltos H T E optional base variant. So మీకైతే ఒక క్లియర్ కట్ ఐడియా ఇచ్చినా అని అనుకుంటున్నా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా మన telugu car guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. See you in the next video. Bye bye.